చెప్పాను. రాష్ట్ర వ్యాప్తంగా మనం తీసుకుంటే నలభై నలభై ఆరు లక్షల మందికి ఇస్తున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు తీసుకుంటే నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల మందికి ఈ స్కీమ్ ఇస్తున్నాం రైతులకి. మన రాష్ట్రం తీసుకుంటే దీనికి ఖర్చు ఎంత అవుతుందంటే రెండు వేల మూడు వందల నలభై మూడు కోట్లు అవుతుంది రాష్ట్ర ప్రభుత్వానికి. కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చే డబ్బు ఎంత అవుతుందంటే ఎనిమిది వందల ముప్పై ఒక్క కోట్లు అవుతుంది. ఈ డబ్బు ఆ డబ్బు కలిపి ఇప్పుడు రైతులకి మనం ఇస్తున్నాం. మొత్తం ఎంత ఇస్తున్నాం అంటే సంవత్సరానికి మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్లు సంవత్సరానికి. అలాగే మూడు దఫాలు ఇస్తాం మనం. ఇది మీరందరికీ చెప్పాలని ఉద్దేశం చెప్తున్నాను నేను. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం. అలాగే మూడవ దఫా నాలుగు ప్లస్ రెండు మొత్తం టోటల్ కలిపి ఇరవై వేల రూపాయలు ఈవేళ రెండు ప్రభుత్వాలు కలిసి ఇవ్వాలని చెప్పేసి వేల ముహూర్తం పెట్టాం. ఆ ముహూర్తం ప్రకారంగా మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతున్నాం. దీన్ని రైతులందరూ కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా చేస్తున్నాను. ఇది కాదు, ఒక్కొక్క రైతు ఒక రకం వేసేవాడు. ఇప్పుడు అలా కాదు, ఏ మండలానికి ఏం కావాలో తెలుసుకొని నాతవరం మండలానికి ఏ వెరైటీ కావాలా, గోలుగొండ మండలానికి ఏ వెరైటీ కావాలా అన్నీ తెప్పించాం. ఇక్కడ రైతులు అందరూ కూడా అందజేస్తున్నారండి. రెండోది ఏంటంటే మీకు అందరికి గుర్తుందో లేదో, ఇక్కడ పంట నాతవరం మండలానికి బాగా తెలుసు. ఎందుకంటే అక్కడ వరి వరి పంట ఎక్కువ ఉంటుంది కాబట్టి పండిన పంట అంతా కొన్నాం మేము. పండిన పంట అంతా కూడా డబ్బులు ఇచ్చి కొన్నాం రైతు దగ్గర. రైతు దగ్గర కొన్నాం మేము గవర్నమెంట్. గత గవర్నమెంట్లో పదమూడు వేల కోట్లు రైతుల దగ్గర కొన్న డబ్బు డబ్బులు ఇవ్వలేదు, అప్పు పెట్టి పోయారు. ఆ పదమూడు వేల కోట్లు కూడా మనం మనం తీర్చాం ఈవేళ. మళ్ళీ మొన్న పంటకి మొత్తం ధాన్యం అంతా మనమే కొన్నాం. సత్యనారాయణ గారికి తెలుసు, ధాన్యం నర్సీపట్నంలో మార్కెట్ యార్డ్లో ప్రమాణ స్వీకారం జరిగింది. ఆ రోజు కూడా మండలంలో చాలా మంది వచ్చారు రైతులు. ఆ రోజు నేను కూడా మీటింగ్కి వచ్చాను. ఇప్పుడు పూర్వంలాగా వ్యవసాయం చేయడం అంటే చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు కొత్త కొత్త టెక్నాలజీ మారిపోయింది. ఇప్పుడు చాలా సులువుగా టెక్నాలజీ మారింది కాబట్టి ఆ టెక్నాలజీ కూడా రైతు అన్నవాడు ఉపయోగించుకోవాలి. నిజంగా రైతు అన్నవాడు నిజంగా రైతు అయితే ఉపయోగించుకుంటాడు. టెక్నాలజీ మారిపోయింది. పొలానికి మందు కొట్టాలంటే ఒకరి భుజానికి ఏమో ట్యాంక్ పెట్టుకొని పొలానికి ఎలా కొట్టుకుంటూ సాయంత్రం వరకు కొట్టుకుంటూ ఉండేవాడు. అమ్మాయి.
మాకవరపాలెం మండలానికి ఒక డ్రోన్ ఇచ్చాం, సబ్సిడీ మీద, చాలా పెద్ద సబ్సిడీ మీద ఇచ్చాం. ఇప్పుడు ఎలా పొలాల్లోకి వెళ్ళి మందు కొట్టవసరం లేదు. ఆ డ్రోన్లో మందు పోస్తే ఇక్కడ ఇక్కడ కూర్చొని ఆన్ చేస్తే అది పది ఎకరాల పొలానికి అలా కొట్టుకుంటూ వెళ్ళిపోతుంది. అది దేశంలో ప్రజలకి భోజనం పెట్టే రైతాన్ని అంటారు మనం. మీ మీ పండించే పంట మీరే తింటలేదు, దేశంలో అందరూ తింటున్నారు. అది నాలుగు మాటలు చెప్పాలని వచ్చానమ్మా. నేను చెప్పింది మంచిది అనుకుంటే సంతోషించండి, నచ్చకపోతే తిట్టకండి, కాముగా ఉండండి. ఓకే అమ్మా, thank you అమ్మా, thank you.